యాడ్స్ మిగతా పేపర్లకు ఎందుకు ఇవ్వట్లేదు? నీ సాక్షి పత్రికలో ఒక్క మంత్రి గురించి నీకు వ్యతిరేకంగా రాసావా? ప్రజలు గగ్గోలు పెడుతున్నారే నీ మంత్రుల గురించి, నీ ఎమ్మెల్యేల గురించి, నీ సర్పంచుల గురించి, నీ జడ్పీటీసీల గురించి, నీ ఎంపీటీసీల గురించి నువ్వు ఎందుకు రాయవు? అందులో నీ పేపర్లు ఎందుకు రాయట్లేదు? రాయాలి కదా. పత్రికలు అంటే ప్రజలు చదువుకోవడానికి కానీ నువ్వు చదువుకోవడానికి కాదు. సాక్షి పేపరు ప్రజలు చదువుకునే విధంగా ఉందా? జగన్మోహన్ రెడ్డి చదువుకోవడానికి కరపత్రంలాగా ఉన్నటువంటి పేపర్కి వందల వేల కోట్లు ఇలా దోచిపెడుతున్నావు, ఎందుకు దోచిపెడుతున్నావు అని మేము ప్రశ్నిస్తున్నాం ఇవాళ. అదేంటంటే రేపు పెద్ద ఐటెం రాస్తాడు నా మీద, చూడండి కావాలంటే సాక్షి పత్రికలు రేపు పెద్ద ఐటెం రాస్తారు. వాళ్ళ గురించి మాత్రం నేను అసలు నేను చెప్పే ఛాలెంజ్ని ప్రజలు మాత్రం గ్యారంటీగా చూడాలండి. సాక్షి పేపర్ పెట్టిన కాంచి ఈ రోజు వరకు సాక్షి పత్రికలో వాళ్ళ సర్పంచులు కానీ, వాళ్ళ జడ్పీటీసీలు కానీ, వాళ్ళ ఎంపీటీసీలు కానీ, వాళ్ళ ఎమ్మెల్యేలు కానీ, వాళ్ళ మంత్రుల గురించి కానీ మనం సోషల్ మీడియాలో చూస్తున్నాం. ఏమని ఈడు ఇలా చేశాడు, అలా చేశాడు, మమ్మల్ని నరకయాతన పెట్టాడు, మమ్మల్ని చంపుతున్నాడు, మమ్మల్ని పరుస్తున్నాడని. సాక్షి పేపర్ పెట్టిన కాంచి ఈ రోజు వరకు నువ్వు ఒక్క పేపర్లో కానీ ఇగో మా నాయకుడి గురించి రాసేమని చెప్పగల దమ్ము ఈ పిచ్చుకొక కొడాలని గాడు ఏదో వాగుతాడు 420 గాడు, నువ్వు చూపించగలవా?